తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగా ఆలేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్ రేగు బాలనరసయ్య గారి ఆధ్వర్యంలో యాదగిరిగుట్టలో ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేసి కార్యకర్తలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రేగు బాలనరసయ్య కోఆర్డినేటర్ రేగు బాలనరసయ్యతో పాటు మండల పార్టీ అధ్యక్షుడు మచ్చ నరసింహ, టౌన్ పార్టీ అధ్యక్షుడు చింతాల శ్రీనివాస్తో పాటు సీనియర్ నాయకుడు గుజ్జర్ నిర్మల తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంవత్సరాల క్రితం అన్నార్దుల ఆకలి తీర్చడం కోసం, బడుగు బలహీన వర్గాల ఇళ్లలో వెలుగులు నింపడం కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈనాటికి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో కూడా మరి తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ వస్తేనే మరి పేదల బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఈ రోజు ప్రజలు విశ్వసిస్తున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్.